ఇప్పుడైతే ఆమనలో అయితే తెచ్చి తీసుకొచ్చిన, దొరికింది అది. ఇక్కడ ఉంది. ఇక్కడ మొత్తం డీజిల్ పైప్ అయితే కట్టి పెట్టిన. చూసారు కదా, ఇదే మనదైతే ఇది వాచర్ పోయింది. వాచర్ పోయి అటుగాక ఇది బెండ్ అయినుండి ఒకసారి దానికి మట్టకు పట్టి, ఇక అప్పటి నుంచి అయితే దీన్ని ఏమవుతుంది అనుకున్నా కానీ ఈరోజు అయితే ట్రబుల్ ఇచ్చింది. ఇప్పుడు దీనికి రెండు నట్లు ఉంటాయి. ఈ నట్లు అయితే లోపలంగా పెట్టుకోవాలి. ఫస్ట్ ఫస్ట్ పెట్టుకోవాలి దీంట్లోకి. అలా అయితే మనకు డీజిల్కి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఇంజన్లకు అయితే వెళ్ళిపోదు, డైరెక్ట్ వెళ్ళిపోకుండా దీంతో సప్లై అయితే ఉంటుంది. దీనికి ఇరవై పాన్ ఇరవై నెంబర్ పాన్ అయితే దీనికి వస్తుంది. ఇప్పుడు ఈ ఫిల్టర్ వల్ల బండి అయితే ఆగిపోయింది. మంచి సీజన్లో ఇప్పుడు బండి ఆపుకున్నట్టు అయింది. ఇంకా కామన్గా అయితేనే ఉంటాయి, పోతూనే ఉంటాయి, అన్నీ చేసుకుంటూ పోతూనే ఉండాలి. అయితే ఇందాక ఒక అన్న కామెంట్ పెట్టిండు, ఇది వాచర్ స్లిప్ అయిందని. వాచర్ పోయింది, అటుకాక అది బెండ్ అయింది అన్న, లోపల ఒకటి ఉంటుంది, ఆ బోల్ట్ అనేది బెండ్ అయిపోయింది మొత్తం. ఆ బోల్ట్ బెండ్ అయినందుకు అదైతే రాలే. దీనికి వచ్చేసి తొమ్మిది వందల యాభై రూపాయలు అయితే పడ్డది. ఇది ఈ కింద బుడ్డ అయితే తొమ్మిది వందల యాభై రూపాయలు అయితే మనకు ఆటోమొబైల్స్లో అయితే తెచ్చిన నేను. షోరూంలో కూడా, షోరూంలో ఈరోజు బంద్ ఉండే ఆదివారం కాబట్టి. ఓకే, ఇప్పుడైతే మొత్తానికి అయితే ఫిట్ చేసిన. ఇది ఫిట్ చేసినాక మనకు ట్యాంక్ నుంచి ట్యాంక్ నుంచి వచ్చే డీజిల్ సప్లై పైపు ఇది. ఈ పైపుని దాంతో అయితే కంప్లీట్గా ఫిల్ చేయాలి. దానికి దానికి అటాచ్ చేస్తే డీజిల్ అనేది లీక్ అవుతుంది. ఇది ఆఫ్ చేసినా కూడా ఇందులోకి ఇలా డీజిల్ వస్తుంది అనేసి ఒక కవర్ పెట్టి దాని పైన అయితే కట్టి పెట్టిన. ఇప్పుడు తీసి ఇప్పుడు దీనికైతే జాయింట్ చేయబోతున్నా దీన్ని. చూసారు కదా, ఇట్లా డీజిల్ అంతా వేస్ట్ అవుతుంది. ఇక్కడ ఇందులో దీనికైతే దీ ఇది డీజిల్ నుంచి ట్యాంక్ నుంచి డైరెక్ట్ సప్లై ఇది. ఈ పైప్ని అయితే దీనికి ఇట్లా ఫిట్ చేయాలి. నేను ఇంకేమనుకున్నా అంటే ఆల్ట్రేషన్ చేద్దాం, పడతలేదు ఇది. దీనికి ఫిట్ చేసేటప్పుడు అయితే కరెక్ట్ ఫిట్ చేయకపోతే థ్రెడ్డింగ్ అనేది పోతుంది. మళ్ళీ ఈ నట్టు ఈ బోల్ట్ అయితే దమాక్ ఖరాబ్ దొరకవచ్చు మళ్ళీ. ఇకో ఈ వాచర్లు ఇక్కడ ఒకటి, ఇతల సైడ్ ఒకటి, దీనికి ఇతల సైడ్ ఒకటి అయితే వాచర్ వేసి ఇందులో అయితే టైట్ చేయాలి. ఇక్కడ ఇక్కడ ఎక్కేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా చూసి అయితే ఎక్కించుకోవాలి, ఎందుకంటే ఇవి మళ్ళీ క్రాస్ ఎక్కితే మాత్రం ఖరాబ్ అయిపోతుంది అది.
ఫుల్ టైట్ అయితే అయిపోయింది అది. ఇప్పుడు ఈ ఇందులోకి వచ్చింది కదా, ఇప్పుడు ఇందులో ఏమన్నా డీజిల్లో నీళ్ళు కానీ చెత్త కానీ ఏమైనా ఉంటే ఇక్కడ ఫిల్టర్ అయ్యి డీజిల్ వాటరు అలాగే చెత్త అంతా కిందికి వెళ్ళిపోయి మిగతా డీజిల్ అయితే ఫిల్టర్ అయ్యి ఇందులోకి వెళ్ళిపోతుంది. ఇంజన్లోకి అయితే ఇక్కడ నుంచే సప్లై అవుతుంది. ఇప్పుడు దీనికి ఇక్కడ ఇంకో బోల్ట్ అనేది ఫిక్స్ చేసుకోవాలి. ఇది దానికి ఏమైంది, దమా ఖరాబ్ ఉంటుంది. ఇది క్రాస్ ఎక్కితేనేమో దమా ఖరాబ్. అందులో కలర్ ఉండడం వల్ల ఆ పెయింట్కి అనేసి థ్రెడ్డింగ్ అయితే పోతలేదు. ఒకసారి ఒక నట్టు మళ్ళీ పెట్టి చూసి ఈ నట్టు తీసి మళ్ళీ అయితే ఎక్కిస్తా. ఇది ఎక్కిసేప్పుడైతే భయం భయం అవుతుంటుంది, క్రాస్ ఎక్కి ఇది ఎక్కిస్తామని. అయిపోయిందా అది? ఇది పోవడం వల్ల కొంతమంది ఏం చేస్తారంటే ఈడికెళ్ళి డైరెక్ట్ ఆల్ట్రేషన్గా ఈ టింగ్ కింద ట్యాంక్కి వెళ్ళి ఇక్కడికి పైప్ డైరెక్ట్ తీసుకుంటారు. అట్లా తీసుకుంటే ఏమవుతుందంటే ఏమైనా చెత్త ఉన్నా ఏమున్నా కానీ చక్కగా వాళ్ళకి వెళ్ళిపోతుంది, అలా ప్రాబ్లం అవుతుంది. ఇక్కడ ఇది ఉంటే ఏమవుతుందంటే వాటర్ ఉన్నా ఏమైనా ఉన్నా కానీ తీసుకోవచ్చు. ఇప్పుడైతే వర్క్ అనేది కం కంప్లీట్ అయిపోయింది. నేనైతే ఫిట్ చేసి పెట్టిన మొత్తం. సో వెళ్తేప్పుడు డీజిల్ అయితే ఆఫ్ చేసి పెట్టిన. ఇప్పుడు ఏమైనా లీక్ అవుతుంది అనేసి ఆన్ చేసి చూస్తా. ఇక్కడ చూస్తారు, ఇళ్ళకైతే డీజిల్ వచ్చే వస్తూనే ఉంది. ఇక్కడ ఒకసారిగా చూస్తారు కదా, ఇక్కడ డీజిల్ అయితే వస్తుంది. ఏమైనా వాటర్ ఉన్నా ఏమున్నా ఇంతవరకు అయితే స్టోర్ అయితే అవుతాయి. మీరు ఇలాగే సపోర్ట్ చేస్తుంటే ఇంకా మరిన్ని వీడియోస్ అయితే తీసే తీయడానికి అయితే ట్రై చేస్తా. ఇందాక అది పోయింది కూడా చూపి కొట్టేసిన దాన్ని. పగలగొట్టిన తర్వాత దాని ప్రాబ్లం ఏమైందంటే ఇక్కడ ఈ బోల్ట్ ఉంది కదా, ఈ బోల్ట్ బెండ్ అయిపోయింది. అలాగే ఈ వాచర్ కూడా ఈ వాచర్ కూడా ఖరాబ్ అయిపోయింది మొత్తం. అందుకొరకైతే అది ఖరాబ్ అయిపోయింది మొత్తం. హీట్ అయ్యి వాచర్ అనేది పేలిపోయింది అంతా.
ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు బండి మన బండి అయితే స్టార్ట్ చేసుకుందాం. మళ్ళీ డీజిల్ అయితే అయిపోయి ఉండే, మళ్ళీ ఇప్పుడైతే పంపు బాస్ పంపు కాడ అయితే కిక్కర్ కొట్టేసి డీజిల్ సప్లై అయినాక స్టార్ట్ చేస్తున్నాం బండిని. ఇందాకనే ఫుల్ ట్యాంక్ చేసుకొచ్చినా నేను, ఇక్కడ రాగానే ఇలా ఎయిర్ లాక్ సౌండ్ వచ్చే వరకు ఏమైందని చూస్తే కింద డీజిల్ అంతా కారిపోయింది. ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు అంతా పచ్చిగా కనిపిస్తుంది. దాదాపు రెండు మూడు లీటర్ డీజిల్ అయితే పోయింది.